తన్ను తాను పరిశీలన చేసుకోవాలి. పరమగీతములో చూడండి, 2వ అధ్యాయము, పరమగీతములో 2వ అధ్యాయము 15వ వాక్యం చదవండి.
మన ద్రాక్ష తోటలు పట్టి ఉన్నవి,
మన ద్రాక్ష తోటలు పూత పట్టినవి.
ద్రాక్ష తోటలను చెరుకు నక్కలను పట్టుకొనుడి, సహాయం చేసి గుంట నక్కలను పట్టుకొనుడి.
ఎప్పటికప్పుడు ఆ మనుషులు అలయకుండా పరిశీలన చేసుకోవాలి. నేను ఎలా ఉన్నాను, నా జీవితం ఏంటి? భక్తులు ఎదుగుతున్న సమయంలో గుంట నక్కలు వస్తాయి, ఏమండి, వచ్చి పాడు చేస్తాయి, ఆ పూతంతా రాలిపేస్తాయి. అయితే ఏం చేయాలా? కాపు కాసుకోవాలి. మొదటి అధ్యాయం అక్కడే, మొదటి అధ్యాయంలో మీరు చూసినట్లయితే 4వ వాక్యం 6వ వాక్యం చదవండి.
నల్లని దాననని నన్ను చిన్న చూపులు చూడకుడి. నన్ను ఎండ తగిలిన దానను.
నేను ఎండ తగిలిన దాన్ను
నా సహోదరులు నా మీద కోపించి నన్ను ద్రాక్ష తోటకు కావలికత్తిగా నుంచిరి. అయితే నా సొంత తోటను నేను కాయకపో.
ఎవరైతే తమ సొంత తోటను కాసుకోరో ఆ తోటలో పురుగు పడుద్ది, ఆ ఫలం ఆ పూత రాలిపోద్ది. ప్రియ సోదరా, ఎక్కడ చూసినట్లయితే జాగ్రత్తగా ఒక మనిషి తన హృదయాన్ని పరిశీలన చేసుకున్నట్లయితే సొంత తోటను కాపు కాసుకోవాలి. సొంత తోట అంటే హృదయం. ఈ హృదయము అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటి? హృదయము. ఈ హృదయంలో ఏం పడుతుంది? ఏం పడుద్ది? ఏం పడుద్ది? పురుగు పడిద్దా? పడిద్దా పడదా? నీకేమైనా పడిద్దా? మాకు పడదంటారా? హృదయంలో పురుగు పడుతుంది. ఎవరికి పడుతుంది? కాపు కాసుకుంటాం చేత కాని వారికి, దేవుని శక్తి అర్థం కాని వారికి, దేవుడు ఎంత ఘనుడో అది అర్థం కాని వారికి పురుగు పడిద్ది కనుక ఏమవుతుంది? కాయ రాలిపోద్ది. అంటే భక్తిహీనులుగా మారుతారు. అది కాయ కాయకపోవటం అర్థం ఏంటంటే పూత పట్టింది కానీ కాయ కాయలేదంటే అర్థం ఏంటి? కాపు కాసుకోలేకపోయినందువల్ల పురుగు పట్టి పాడైపోయింది అంటే భక్తిహీనులు అయిపోయినారు. భక్తిహీనులు అంటే ప్రార్థన చేస్తూనే ఉంటారు కానీ దేవుని నుండి ఏ మేలు పొందలేరు, దేవునిలో ఉన్న సంతోషాన్ని అనుభవించలేరు. దేవునితో ఉన్న సంతోషం, ఆ సహవాసము వారికి రుచి తెలియదు, అర్థం కాదు. దేవునితో ఉన్న సహవాసం ఒక మనిషికి అర్థమైతే ఆ మనుషుడు దేవుని విడిచిపెట్టడు. అయితే ఏం చేస్తాడు తెలుసునా? దేవునికి ఏది ఇష్టము, నేను ఎలా జీవించాలని పరిశీలన చేసుకుంటూ ఉంటాడు. పరిశీలన చేసుకుంటూ ప్రియసోదరా తన మనస్సును పట్టుకుంటాడు. అవునా? చూడండి, సామెతల గ్రంథంలో మీరు చూసినట్లయితే ఒకసారి సామెతల గ్రంథము 16వ అధ్యాయము 32వ వాక్యం చదవండి.
పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు.
పట్టణం పట్టుకుని వాని కంటే తన మనస్సును స్వాధీనపరచుకునివాడు శ్రేష్ఠుడు.
ఎవరు శ్రేష్ఠులంట? మనస్సును పట్టుకుని వారు శ్రేష్ఠులు. మనస్సును పట్టుకోవాలి. ఈ మనస్సును పట్టుకోకపోతే నువ్వు లోకంలో ఎంత గండు అయినా ఫలితం లేదు. ఎందుకు తెలుసునా? ఒక దినాన ఏమవుతుంది? పురుగు పట్టిద్ది, భక్తులు ఎదగనివ్వదు, రాలిపోతుంది. ఏమిటా పురుగు? లోకాకర్షణ, శరీరము, శరీరాశలు, ఇవన్నీ పట్టుకుంటే ఈ పురుగు ఒక రకమైన పురుగు ఉండదు. మీకు తెలిసింటే రండి చూడండి, సాయంకాలం ఎప్పుడైనా వచ్చి మా ఇంటి దగ్గర ఒక చెట్టు ఉంది, దానికి ముందేశాను, చెట్టు అంతా పూత పూసింది. వచ్చిన వాళ్ళంతా ఏంటి ఎంత పూత పూసింది అన్నారు. అయితే ఆ పూత రావడానికి రకరకాలైన పురుగులు వచ్చేవాలి దాని మీద. వెంటనే ముందేశాను, మొత్తం రాలిపోయినాయి. నీ జీవితంలో ప్రార్థన అనేటువంటి మెడిసిన్ క్రీస్తు రక్తంలో నువ్వు నీలోకి ప్రోక్షింపకపోతే అనేక రకమైన పురుగులు వస్తాయి. ఆ పురుగులన్నీ వచ్చి అనుకుని ఏమవుతుంది? అన్నీ వచ్చి లోపడితే ఏమవుతుంది? లోపల జ్వరపడితే ఏమవుతుంది తెలుసా? పురుగులన్నీ జ్వరపడితే క్యాన్సర్ వస్తుంది. క్యాన్సర్ పుండు. ఆ పుండు పేరు క్యాన్సర్ అంటే అర్థం ఏంటి? ఇక పనికిరాడు. పురుగులే, అవన్నీ పురుగులు ఉంటాయి. ఈ పురుగులు పోగొట్టుకుంటే అది శరీరానుసారం కాదు నేను చెప్పేది, ఆత్మానుసారంగా. ఈ పురుగులేంటి? లోకాకర్షణ, శరీరీచ్ఛలు. చూడండి దయచేసి గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం. శారీరక కార్యములు స్పష్టమైనవి, అవేవనగా జారత్వము, అపవిత్రత,
స్పష్టమైనవి. అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి.
కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు. ఎన్ని తెగుళ్ళు ఉన్నాయి? ఈ తెగుళ్ళు ఎంతమందిలో ఉన్నాయి? ఉన్నాయా లేవా? లేవేమో నాకు తెలియదు. నాలో చాలాసార్లు కనపడతాయి. ప్రార్థనతో వాటిని నల్లగొడుతూ ఉంటాను. నాలో లేదు అంటే అర్థం ఏంటంటే వానికి అర్థం కాదు, అతనికి దేవుని శక్తి అర్థం కాదు కనుక అతనే బాగున్నాను, మంచిగా ఉన్నాను అనుకుంటాడు. వేసలరా, కానీ ఇలాంటి ఇన్ని తెగుళ్ళు ఉన్నాయి, ఈ కోపము, అసూయ, శరీరీచ్ఛలు ఇవన్నీ ఉన్నాయి. వీటన్నిటిని నువ్వు జయించాలంటే నువ్వు మనస్సుని పట్టుకుంటూ నేర్చుకోవాలి. సోదరా, నువ్వు మనసుని పట్టుకుంటూ నీకు నాకు చేత కాకపోతే ఆ యొక్క పురుగులు వచ్చేసి పూతలు ఏం చేస్తుంది తెలిసిన రాలిపోయేస్తాయి. కనుక ఎప్పుడైతే రాలిపోయినాయో జీవితం ఎలా ఉంటుందంటే, ఎలా ఉంటుంది?
మీరు చెప్పండి ఎలా ఉంటుంది? ప్రార్థన లేకపోయినప్పుడు ఆ పురుగులన్నీ వస్తాయి. ప్రార్థన ఏంటది? ఆ మనిషిని పాడు చేయకుండా ఉంటానికి, ఆ పురుగులు రాకుండా ఉండటానికి ఏం కావాలి? ప్రార్థన కావాలి. ప్రార్థన ఏంటిది? మనిషిని చుట్టూ ప్రాకారము. ప్రాకారం అంటే ప్రహరీ. ప్రహరీ ఉంటే కుక్కలు రావు, ఏమీ రావు. అవునా? ప్రాకారం లేకపోతే చదవండి 25వ అధ్యాయం సామెతల గ్రంథము 28వ వాక్యము.
ప్రాకారము లేక పాడైన పురము
ప్రాకారము లేక పాడైన పురమెంతో తన మనస్సును, ఏమండి, మనస్సును ఎట్లా ఉంటాడు?
తన మనస్సును వాడుకోలేని వాడు అంతే.
అంతే అంటే అర్థం ఏంటి? ప్రాకారం లేకపోతే పురం ఎలా పాడైపోద్దో, ఆ ఇంట్లో కుక్కలు దొంగలు ఎలా వస్తారో, అలాగ ప్రార్థన ప్రాకారం లేకపోతే నీ జీవితంలో జ్వరపడితే కనుక చీకటి నుంచి వెలుగుకి చేసిన మరలా ఏడంతల చీకటిలోకి వెళ్ళిపోతావు, వెలుగును పోగొట్టుకుంటావు. నువ్వు రక్షింపబడిన తర్వాత, నేను వెలుగుగా చేసిన తర్వాత ఆయన సంతోషపరచాలి నీ జీవితంలో. సైనికుడు ఎవడును తన దండులో చేర్చుకున్న వాళ్ళని సంతోషపరచుట కొరకు ఈ జీవన వ్యాపారములో చిక్కుకొనడు. ఈ జీవన వ్యాపారంలో చిక్కుకొనడు. ఎందుకు తెలుసునా? ఇది నీకు శాశ్వతము కాదు. దీనిలో చిక్కుంటే పురుగులు పడినాయి, ఏంటి శత్రువు పడినాడు. అక్కడ రాయబడిన మాట ఏంటి? ప్రియ సోదరా, శోధనలు వచ్చినా, వెలుగుదూత నా పైకి వచ్చి ఉరులొడ్డినా నేను భయపడను. ఎందుకు తెలుసునా? ప్రార్థనలే ప్రాకారం నేను పెట్టుకున్నాను. ప్రార్థనతో నా జీవితాన్ని నింపుకుంటున్నాను. నా జీవితంలో ఉన్న బలహీనతలన్నీ నా ప్రభువుకు చెప్పుకున్నాను. అప్పుడేం జరుగుతుందో తెలుసునా? ఎప్పుడైతే నువ్వు దేవునికి మొరపెడతావో మహోన్నతుడు ఆయన రెక్కలు నిన్ను పదిలపరుస్తారు. కనుక ఏ అపాయం నీ వద్దకు రాదు. శత్రువుని నిన్నేమి చేయలేడు. అది అర్థం చేసుకోండి. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, నేను నా జీవితంలో నిన్ను వెలుగుగా చేయాలని చీకటి నుంచి బయట తీసిన తర్వాత మళ్ళా నువ్వు వెనుకకు తిరగకూడదు. తిరిగినట్లయితే గుంట నక్కలు ఉన్నాయి, నీ ఆత్మీయ జీవితాన్ని పాడు చేస్తాయి, ఆర్పివేస్తాయి. ఆర్పివేసిన తర్వాత ఎలా ఉంటుందో తెలుసునా? ఎలా ఉంటుంది? శాంతం బోర్డు చేసిన తర్వాత ఏమయ్యాడు? మునుపటి వల్ల నేను జయించగలని తల విదిల్చాడా? విదిల్చలేదా? ఎవరు? సంసోను విదిలించాడు. అంత పోయిన తర్వాత కూడా తల విదిలించాడు. అలా ఉంటుంది. ఎంత పోయినా కూడా నేను బాగా ప్రార్థన చేస్తున్నాను, ఇంత కాల్చి ఉన్నానండి. విదిలింపు ఏమైంది? ఆఖరికి విదిలించినందువల్ల ఏమైంది? కళ్ళు పోయినాయి, తీసేసినారు, ప్రాణం కూడా పోయింది. కనుక ప్రియసోదర, గుడ్డిగా భక్తి కట్టవద్దు దయచేసి. నా ఆశలవి నీవు దేవునితో ఉండి పోరాడు, దేవుని దగ్గర కూర్చొని ప్రార్థన చేయి.
అప్పుడు దేవునితో ఏం మాట్లాడతాడు, దేవునికి ఏం చెబుతాడు, దాని ప్రకారం నువ్వు జీవించడం నేర్చుకోవాలి. మనుషులు చెబుతారు చాలా రకాలుగా, అవి నీకు అవసరం లేదు. నువ్వు నిజముగా దేవుడు సర్వోన్నతుడు మహోన్నతుడు నీకు అర్థమైనప్పుడు నువ్వు ఆయన దగ్గర కూర్చొని ప్రార్థన చేస్తుంటే నేను దేవుడు ఎక్కడ విడిచిపెట్టడు. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం 3వ పత్రిక యోహాను పత్రిక 3వ పత్రికలో ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయంలో వర్ధిల్లుతావు, అన్ని విషయంలో వర్ధిల్లుతావు. ఆత్మ వర్ధిల్లాలి ముందు. ఆత్మ వర్ధిల్లకపోతే అన్ని విషయంలో వర్ధిల్లలేడు. రాత్రి చెప్పి.